V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఈ రోజుల్లో చాలామంది నన్ను ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. అదేంటంటే, మేడం నా ఇంటి ముందు పార్క్ చేస్తున్న బైక్కి కూడా ట్రాఫిక్ పోలీసు వాళ్ళు వచ్చి మరీ చలానా వేయడం జరుగుతుంది. అలా వేసినప్పుడు మేము కేసు ఫైల్ చేయొచ్చా? ఎందుకని మేము ఇంటి దగ్గర పెట్టుకున్నా కూడా వాళ్ళు గల్లీ లోపలికి వచ్చి మరీ చలాన్స్ వేయడం అనేది జరుగుతుంది, ఎందుకు అని చెప్పేసి చాలామంది ఇది ఈ రోజుల్లో నవేడేస్లో ఫేస్ చేస్తున్న ప్రాబ్లం కూడా. ఇలాంటివి నాకు 4-5 కాల్స్ వచ్చాయి, మేడం ఇది ఇట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి. సో దీనిపైన నేను మీకు ఒకసారి పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎప్పుడైనా సరే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఎప్పుడు చలానా వేయాలి అంటే, ఇప్పుడు చూసేసుకుంటే చాలామంది ఇంటి ముందు ఉంటుంది వాళ్ళ ఇల్లు, అదే ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లలోనేమో పార్కింగ్ ప్లేస్ ఉండదు, అలాంటిది అయి ఉండొచ్చు. లేదు అంటే టిఫిన్ చేయడానికి అని చెప్పేసి అక్కడ పార్క్ చేసిన బైక్ అయి ఉండొచ్చు, లేదంటే హాస్టల్స్లలో స్టే చేస్తున్న బాయ్స్ కానివ్వండి గర్ల్స్ కానివ్వండి వెహికల్స్ యూజ్ చేస్తున్న వాళ్ళు అయి ఉండొచ్చు. వారందరూ కూడా ఎక్కడ పార్క్ చేస్తారంటే బయట మాత్రమే పార్క్ చేస్తారు. అయితే బయట పార్క్ చేసినప్పుడు ఎలాంటి ప్లేసులలో పార్క్ చేస్తే చలానా వెయ్యాలి అని అంటే, ఎప్పుడైతే ఫుట్పాత్ ఉంటుంది కదా, ఫుట్పాత్ మీద కనుక బైక్ కనుక పార్క్ చేసినా 2 వీలర్ కానివ్వండి 4 వీలర్ కానివ్వండి పార్క్ చేసినప్పుడు చలానా వేయొచ్చు. అదేవిధంగా డ్రైనేజీకి సంబంధించినది అది ఉంటుంది కదా, అక్కడైనా సరే. లేదు అనుకుంటే వాకింగ్ ఎవరైనా జనాలు నడిచే దారిలో అడ్డంగా కనుక బైక్ పెట్టేసి ట్రాఫిక్ ఇబ్బంది కలిగించినట్టయితే, ఎవరు రాకపోకలు లేకుండా కనుక మన బైక్ కానివ్వండి కారు కానివ్వండి వారికి ప్రయాణానికి ఇబ్బంది కలిగించినట్లయితే అప్పుడు చలానా వేయొచ్చు. దాంతోపాటు ఎప్పుడైతే రోడ్డు మధ్యలో పెట్టేసి బ్లాక్ చేసినట్టయినా కూడా అప్పుడైనా కూడా మన చలానా వేయొచ్చు. అది కూడా వాళ్ళు ఫోటో తీస్తారు, అంటే ఏ ప్రదేశంలో ఉంది అనేది మొత్తం చాలా వరకు వైడ్లో ఫోటో తీసేసి దాన్ని అప్లోడ్ చేసేస్తారు. అప్పుడు మనం చూసుకుంటాం, చూసుకున్న తర్వాత నిజంగానే మనం ఏ ఏ ప్లేస్లలో పెట్టామో చూసుకోవాలి. ఏదైతే చాలామంది ఏమంటున్నారంటే, అది మా ప్లేసే మేడం, మేము ఎప్పటి నుంచో కొన్ని ఇయర్స్ నుంచి మా ఇంటి దగ్గర ఉంటున్నాము, మేము ఎప్పటి నుంచో బైక్ అక్కడే పెట్టేసుకుంటున్నాము, ఈ మధ్య కాలంలో పోలీసు వాళ్ళు నాది 2 సార్లు చలానా కొట్టడం జరిగింది, ఎన్నిసార్లు చెప్పినా కూడా తీసేది, సర్వీస్ రోడ్ యూజ్ చేసుకుంటున్నారు మీరు అంటే సర్వీస్ రోడ్ ఎంతవరకు ఉంటుందంటే మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు ఇటు ఇటు గల్లీలో ఎలా ఉంటుంది, ఇటు ఇల్లు ఉంటాయి ఇటు ఇల్లులు ఉంటాయి, మధ్యలో రోడ్ ఉంటుంది కదా, ఆ రోడ్డు ఒక లెవెల్ వరకు వేస్తారు అన్నట్టు, ఒక పరిధి వరకు. ఆ పరిధి దాటిన తర్వాత కొంచెం స్పేస్ ఉంటుంది, దాంట్లో ఏం చేస్తామో అది మన ఇంటికి సంబంధించిన ప్లేస్ అయ్యి ఉండొచ్చు, హోటల్కి సంబంధించిన ప్లేస్ అయ్యి ఉండొచ్చు, లేదంటే హాస్టల్ వాళ్ళకు కోసం మనకి కేటాయించుకున్న ప్లేస్ అయ్యి ఉండొచ్చు. ఆ ప్లేస్లో మొక్కలు పెట్టుకోవడమో లేకపోతే ఇంకేదో వస్తువులు పెట్టుకోవడమో చేస్తూ ఉంటారు. అది మన ప్రైవేట్ ప్లేస్ అన్నట్టు. దాంట్లో వెహికల్ పార్క్ చేసుకున్నారనుకో, వారు చలానా గనక వాళ్ళు ఫోటో తీసి చలానా గనక వేస్తే అది రాంగ్ కింద ప్రొటెక్ట్ అవుతుంది. దాన్ని మనం కంప్లైంట్ రేస్ చేయొచ్చు. అది ఏసీపీకి కానివ్వండి డీసీపీ కానివ్వండి, మనం ఒక రిటర్న్ రాసేసి ఆ ఒక ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోని దానికి జత చేస్తూ వారికి పంపించాలి. పంపించిన తర్వాత ఇలా తప్పుడు చలానాలు వేస్తున్నారని చెప్పేసి మనం చూపించడానికి ఉంటుంది. కానీ రీసెంట్గా ఈ మధ్య కాలంలో చాలామంది అబ్బాయిలు నాకు ఫోన్ చేసి, మేడం నేను తినడానికి వెళ్ళేసి వచ్చేసరికి ట్రాఫిక్ వాళ్ళు నాది ఫోటో కొట్టేశారు, నేను వర్క్ ప్లేస్లో ఉన్నాను, నేను ఆఫీస్ లోపలికి వెళ్ళేసి వచ్చేలోపు కొట్టేశారంటే ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి వారికి రైట్ ఉంది. ఎప్పటి వరకు ఉంది అంటే సర్వీస్ రోడ్డు మీద మనం డిస్టర్బెన్సెస్ చేస్తే మాత్రమే వారు చలానా అనేది వేయొచ్చు. అంతేకాని ఒకవేళ మనం సర్వీస్ రోడ్ యూజ్ చేసుకోకుండా మన ఇంటి గేట్ ఉంటుంది, ఆ గేటుకి కొంచెం మధ్యలో స్పేస్ ఉంటుంది కదా, ఆ లోపల పెట్టుకున్నప్పుడు కనుక వారు ఫోటో తీసేసి చలానా వేశారు అంటే అది రాంగ్గా పోర్ట్రేట్ అవుతుంది. మనం ఖచ్చితంగా ఆ ఫోటోని తీసేసుకొని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు. లేదు అంటే మీరు అదే సైట్లో ఆ ఫోటో కింద దగ్గర క్లిక్ చేసిన తర్వాత కంప్లైంట్ అంటే ఉంటుంది ఆ కాంటాక్టర్స్ అని, అక్కడికి వెళ్ళేసి మీరు కంప్లైంట్ అనేది రేస్ చేయొచ్చు. చేసిన తర్వాత వాళ్ళు ఒకసారి చూస్తారు. అది ఒకవేళ జరగని పక్షంలో అంటే వాళ్ళు కొన్ని కొన్నిసార్లు అసలు వాళ్ళు క్యాన్సిల్ చేయరు, రెస్పాండ్ కూడా అవ్వరు సరిగ్గా, అది లేదు కరెక్టే అని చెప్పేసి అంటారు. అప్పుడు మీరు ఏం చేయాలి, ఆ ఫోటోని తీసేసుకొని నేను చెప్పినట్టుగా ఐఆర్ ఆఫీసర్స్ దగ్గరికి వెళ్ళేసి రిటర్న్గా, సార్ ఇలా వేస్తున్నారు, మేము ఇంటి దగ్గర పెట్టుకున్నప్పటికీ కూడా మేము ఎక్కడ ట్రాఫిక్లో కూడా ఇబ్బంది కలిగించట్లేదు, ట్రాఫిక్ని ఉల్లంఘించట్లేదు, అయినప్పటికీ కూడా మాకు ఇలాంటివన్నీ చలాన్స్ వేస్తున్నారు అని చెప్తున్నారు. ఎందుకంటే రీసెంట్గా ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ ప్రాబ్లం వచ్చింది. అంతెందుకు పాపం రైతులు పొలాల గట్ల మీద పని చేసుకుంటున్నామని చెప్పేసి వెహికల్ పెట్టేస్తే దాన్ని కూడా వాళ్ళు ఫోటో తీసేసి చలానా వేస్తున్నారంటే ఎంత దారుణమైన సిచ్యువేషన్ ఒకసారి ఆలోచించండి. డిస్ట్రిక్ట్స్లలో ఎక్కువ ఉంది ఇది. గల్లీలో లైన్లో పోతుంటేనే ఆ రోడ్ అంతా అంటే ఎలా ఉంటుంది, లైన్లో ఇంత దగ్గర దగ్గరకు ఉంటాయి ఊర్లలో ఇల్లులు, చిన్న రోడ్డు, ఆ చిన్న రోడ్డు దగ్గర వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారు? పొద్దు మన ఏమంటారు, వాళ్ళు పని మీద పోయిన ప్రతిసారి ఇంట్లో పెట్టేసి బయటికి తీసుకురావడం, ఇంట్లో పెట్టేసి బయటికి తీసుకురావడం కాబట్టి తీసుకురాలేరు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, పని ఉంది కాబట్టి ఆ పని అయిపోయేంత వరకు రోడ్డు మీదనే పెట్టుకుంటారు. తర్వాత వాళ్ళు మొత్తం పూర్తి స్థాయిలో పని అంతా కంప్లీట్ అయిపోయింది, ఇంకా నేను బయటికి వెళ్ళే పని లేదు అనుకున్నప్పుడు లోపల ఇంటి లోపల పెట్టుకోవడం అనేది జరుగుతుంది ఊర్లలో. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇంకా ఇక్కడ పెట్టగానే వాళ్ళ వెహికల్ రోడ్డు మీద కనిపించింది అంటే చాలు, మీ యొక్క బ్యాక్ టైర్ కానీ రోడ్డు మీద సర్వీస్ రోడ్డు మీద ఉంది అంటే ఇంకా చలాన్ పడ్డట్టే, గుర్తుపెట్టుకోండి. మీ జేబులో ఖచ్చితంగా ఉన్న డబ్బులు పోతాయి. ఇక అది ఎన్నిసార్లు పెడతారా మీరు, అన్నిసార్లు వాళ్ళు వేస్తూనే ఉన్నారు. అంటే వారికి ఒక టార్గెట్ ఉంటుంది, ఆ టార్గెట్ని వాళ్ళు రీచ్ అవ్వాలని చెప్పేసి ఇష్టం అనుసారంగా అసలు ఇంకా రోడ్ల మీద చూస్తేనైతే పిల్లర్స్ ఉంటున్నాయి కదా ఈ మధ్య, ఆ పిల్లర్స్ వెనకాల నిల్చుంటున్నారు. నిల్చొని వాళ్ళు మనకి ఎక్కడి నుంచి ఫోటో తీస్తున్నారో కూడా తెలియట్లేదు, చాలా మనకు కనిపించకుండా నిల్చుంటున్నారా. మనం ఇలా వెళ్ళేటప్పుడు వెనకాల మనం ముందు చూస్తూ ఉంటాం కదా, వెనకాల ఫోటో కొట్టేస్తున్నారు. అది చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం. అరే ఎక్కడున్నారో తెలియట్లేదు, ఇది ఎక్కడ చలానా ఇలా వచ్చింది, అసలు నేను ఎప్పుడు చూడలేదే అని చెప్పేసి వాళ్ళు చాలా అవస్థలు పడుతున్నారు. సో ట్రాఫిక్ ఉల్లంఘించడం మనం పక్కన పెట్టేస్తే మనం సరి అయిన మార్గంలో వెళ్తున్నా మనకు తెలియని చోట్లలో కూడా కొన్ని కొన్నిసార్లు వారు తప్పుడుగానే చలాన్లు వేస్తున్నారు అని చెప్పేసి బాధితులు చాలామంది ఫోన్లు చేసి చెప్పుకోవడం జరుగుతుంది. ఒకవేళ మీకు ప్రైవేట్ స్పేస్ కూడా లేదు అంటే ఏదైతే ఇంటి దగ్గర కొంచెం వెహికల్ పెట్టుకోవడానికి కూడా మీకు చోటు లేనప్పుడు పోలీస్ స్టేషన్కు వెళ్ళండి, మీరు ఒక రిక్వెస్ట్ పెట్టుకోండి, సార్ మాకు ఉన్నది ఒకటే టూ వీలర్, నేను బయట పెట్టుకోవడానికి అదొక్కటే ప్లేస్ ఉంది, దయచేసి నా వెహికల్కి మీరు చలాన్లు వెయ్యొద్దు, కావాలంటే నేను మీకు రిటర్న్గా నేను ఒక లెటర్ రాసివ్వమన్నా కూడా రాసిస్తాను, ఈ యొక్క వెహికల్ని వదిలేయండి సార్, నాకు ఇంకెక్కడ పెట్టుకోవడానికి లేదు, ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియట్లేదు, లేదంటే మీరు ఎక్కడ పెట్టుకోమంటే నేను అక్కడ చోటు చూపిస్తే నేను అక్కడైనా పెట్టుకుంటాను, కానీ చలాన్లు మాత్రం వేయొద్దు, లేదు అనుకుంటే మాకు ఈ యొక్క వెహికల్ని వదిలేసేయండి అని చెప్పేసి మీరు పోలీసులను చాలా రిక్వెస్ట్ చేసుకోండి. అంటే ఈ మధ్యకాలంలో ఫ్రెండ్లీ పోలీసులు చాలా తగ్గిపోయారని చెప్పేసి అనుకోవచ్చు. మళ్ళీ గతంలో పోలీసులు ఏ విధంగా ఉండేవారో అలాగే వారందరూ కూడా చాలా రూడ్గా బిహేవ్ చేయడం కానివ్వండి, ఇష్టానుసారంగా మాట చెప్తే వినకపోవడం కానివ్వండి, ఇలాంటివే జరుగుతున్నాయని చెప్పేసి బాధితులు మాత్రం చాలామంది నాకు ఫోన్లు చేస్తున్నా నేను ఆశ్చర్యపోతూ ఉన్నాను, అంటే ఇలా ఎందుకు జరుగుతుంది, అసలు ఇంతవరకు ఇప్పుడు ఇలా లేదు కదా అని చెప్పేసి. కానీ ఎక్కడైనా రోడ్డు మీద ఉంటే కూడా అరే ఇక్కడ ఎందుకు పెట్టావు నువ్వు అని చెప్పేసి ఫోటో ఇంకంతే, అడగేది లేదు ఏమీ లేదు. ఫస్ట్ వాళ్ళ చేతిలో కెమెరా ఒకటి ఉంటుంది, ఆ కెమెరాలో ఫోటో తీయాలి అంతే. ఆ ఫోటో తీసేసి మనకు చలానా పెట్టేసేయాలి ఆన్లైన్లో. ఇక మీరు కట్టుకుంటారా లేదా అన్నది ఇక మన ఇష్టం, కట్టుకోకపోతే మళ్ళీ అదో ప్రాబ్లం, మీకు ఇన్ని చలాన్లు ఉన్నాయి కాబట్టి మీ బండి సీజ్ చేస్తున్నామని చెప్పేసి మళ్ళీ కీస్ తీసేసుకొని మళ్ళీ లాక్ చేసేస్తారు. కాబట్టి మన స్వంత ఇంటి దగ్గర బండిని పార్క్ చేసినప్పటికీ కూడా ట్రాఫిక్ పోలీసు వాళ్ళు మన ఇంటి ముందటికి వచ్చి కూడా మన వెహికల్స్కి చలానాలు అనేవి వేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి. అంటే సర్వీస్ రోడ్డుకి ఎలాంటి ప్రాబ్లం వాటిల్లకుండా అటు పాదచారులకు అంటే నడిచే వారికి కానివ్వండి, వెహికల్ మీద వెళ్తున్న వారికి కానివ్వండి, అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికి కూడా మీ యొక్క వాహనం వల్ల ఇబ్బంది రాకుండా చూసుకునేటట్టుగా మీరు పార్క్ చేసినట్లయితే అప్పుడు మీకు చలానా పడ్డా కూడా మీరు దాన్ని కంప్లైంట్ కింద రైజ్ చేయడానికి ఉంటుందే తప్పించి మీరు రోడ్డుకి అంటే సర్వీస్ రోడ్డు మీద సగము పార్ట్ బండికి సంబంధించిన సగము సగం పెట్టేసి ఇంకోటి మీ యొక్క లోపల ఇంటి లోపలికి పెట్టేసినారనుకోండి, సర్వీస్ రోడ్డు మీద ఉన్నట్టే కదా. వాళ్ళు ఖచ్చితంగా ఒక చిన్న టైర్ ఉన్నా సరే ఖచ్చితంగా వాళ్ళు వేస్తారు. కాబట్టి దయచేసి ట్రాఫిక్ వాళ్ళు అసలు ఈ మధ్య కాలంలో మాటలు వినట్లేదు కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఈ ఎప్పుడైనా సరే వెహికల్స్ ఆఫీస్ ముందర కానివ్వండి, హాస్టల్స్ ముందర కానివ్వండి, హోటల్స్ దగ్గర కానివ్వండి, రెస్టారెంట్స్ దగ్గర కానివ్వండి, ఇలాంటి వాటిలలో పార్కింగ్ ఇవే లోపలికి వెళ్ళేసి ఏం పెడతాము, లోపల బయట ఇక్కడ రోడ్డు మీద పెట్టేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి అంటే నో పార్కింగ్ అని చెప్పేసి ఎక్కడ నా దర్దాపుల్లో ఉందా లేదో చూసుకోండి. ఒకవేళ అక్కడ ఉన్నప్పుడు కనుక మీరు పెట్టారు అంటే అనవసరంగా వెహికల్ని వాళ్ళు తీసుకొని వెళ్ళిపోవడం అన్నా, లేదు అంటే ట్రాఫిక్ చలానా వేయడం అన్నా జరుగుతుంది. ఖచ్చితంగా ఇలాంటివన్నీ చోటు చేసుకుంటున్నాయి కాబట్టి కంప్లైంట్ రేస్ చేయొచ్చా అంటే ఒక కంప్లైంట్ అంటే జస్ట్ రిటర్న్గా ఏసీపీకి కానివ్వండి, డీసీపీకి కానివ్వండి, మాకు తప్పుడు చలనా పడింది అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వచ్చే కానీ వారి మీద కేసు ఫైల్ చేయడానికి అయితే లేదు. సర్వీస్ రోడ్డుని సర్వీస్గానే యూజ్ చేయాలి. అంటే మనము నడవడానికి కానివ్వండి, అక్కడ నిల్చొని మాట్లాడడానికి కానివ్వండి, ఇలాంటివి చేయొచ్చు. కానీ వెహికల్స్ని పార్క్ చేసి ఎవరికి ఇబ్బంది కలిగించేలా మాత్రం సర్వీస్ రోడ్ని యూజ్ చేయకూడదు అని చెప్పేసి ట్రాఫిక్ పోలీసు వాళ్ళు చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఇంకొక పాయింట్, ఎప్పుడైనా సరే ట్రాఫిక్ వాళ్ళు మన లైన్లోకి వచ్చినప్పుడు వారు ఆ ట్రాఫిక్ మన జీప్తో కానీ అలా వస్తారు కదా, వచ్చిన తర్వాత వాళ్ళకు హారన్ వేయాలి. హారన్ అనేది ఖచ్చితంగా మోగుతూ రావాలి. మోగుతూ వస్తుంటే అచ్చా ట్రాఫిక్ వాళ్ళు లైన్లోకి వచ్చారు కాబట్టి బండ్లన్నీ వాళ్ళు తీసేస్తారు ఖచ్చితంగా, అరే తప్పుగా పెట్టేసామని చెప్పేసి తీసేస్తా ఉంటారు, తీసే తీసే అంటారు. అలా చెప్పకుండా చలానా వేసినా సరే మాకు ఇంటిమేషన్ లేదండి, మాకు ఇంటిమేషన్ లేకుండానే చలానా వేశారు అని చెప్పేసి కూడా మీరు ఆ కంప్లైంట్ రాయొచ్చు. ఇలాంటివన్నీ కూడా చోటు చేసుకుంటున్నాయి కాబట్టి మీరు ట్రాఫిక్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు వచ్చేసి మీ ఇంటి ముందర మాకు ట్రాఫిక్కు సంబంధించి మేము ఎక్కడికి వెళ్ళకపోయినా కూడా మాకు ఇలా చలాన్లు వేస్తున్నారు, కేసులు ఫైల్ చేయొచ్చా అని అంటే మీరు కేసులు ఫైల్ చేయడానికి మాత్రం లేదు, కేవలము ఫిర్యాదు ఇవ్వడానికి, కంప్లైంట్ ఇవ్వడానికి మాత్రమే ఉంటుంది. కాబట్టి మీరు నోట్ చేసుకోండి ఈ పాయింట్స్ అన్నీ కూడా. నేను మళ్ళీ ఒక్కసారి రఫ్లీ చెప్తాను. ఎప్పుడైతే సర్వీస్ రోడ్డు మీద వెహికల్ పెట్టినా, అదేవిధంగా ఎక్కడైతే ఫుట్పాత్లు ఉంటాయో దానిపైన వెహికల్ పెట్టినా, ఇకపోతే ఎప్పుడైతే ఆ డ్రైనేజ్ అదంతా ఉంటుంది కదండి, ఆ వేలో ఎటు కూడా వెళ్లకుండా అక్కడ పెట్టినా, నో పార్కింగ్ బోర్డ్స్ అని చెప్పేసి ఉన్న దగ్గర పెట్టినా, అదేవిధంగా జనాలు ఎక్కువగా సంచరించి రద్దీగా ఉన్న ప్లేసులలో వారికి ఆటంకం కలిగేలాగా పెట్టినా దానిని పోలీసు వాళ్ళు తప్పుగానే కన్సిడర్ చేస్తారు. చేసిన తర్వాత చలానా వేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీని నుంచి తప్పించుకోవాలంటే మీరు ఎక్కడ ప్రైవేట్ ప్లేస్ ఉంటుందో అక్కడ చూసుకొని పెట్టండి. అంటే ఇక్కడ అయితే ఎవరికి ఇబ్బంది వాటిల్లదు, ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు మాత్రమే మీరు వెహికల్ పార్క్ చేసుకుంటే అప్పుడు మీకు చలానా నుంచి తప్పించుకునే ఆస్కారం ఉంటుంది. కానీ లేకపోతే అనవసరంగా ఫైన్ కట్టాల్సిన అవకాశం రావచ్చు. సో పోలీసులను రిక్వెస్ట్ చేసుకోండి, లేని పక్షంలో లేదు అనుకుంటే ఇలాంటి జాగ్రత్త తీసుకునే ప్రయత్నం చేయండి. Thank you.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.